Hi everyone, welcome to R K Properties. Suraram దగ్గరలో Bahadurpally లో వన్ సిఆర్ బడ్జెట్ లోపల Brand New independent house సేల్కుంది. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి మనకు Bahadurpally లో ఉందండి. మీలో ఎవరైనా వన్ సిఆర్ బడ్జెట్లో Brand New independent house కొనాలని చూస్తున్నట్లయితే ఈ ప్రాపర్టీని చూడండి. మనం ఇప్పుడు హౌస్ ఎలివేషన్ చూస్తున్నామండి. మనకు Front Road వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అండి. మనకు హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో మనకు Brand New independent house సేల్కి తీసుకురావడం జరిగింది. G plus one new construction అండి. ఇప్పుడు మనం కార్ పార్కింగ్ ఏరియా చూస్తున్నామండి. మనకు నార్త్ ఫేసింగ్ ప్రాపర్టీ. మనకు బిల్డింగ్ బిల్టప్ ఏరియా వచ్చేసి మనకు ఎయిటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వరకు వస్తుందండి. మనకు బిల్డింగ్ మొత్తం మనకు ఫుల్ ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. plot size వచ్చేసి మనకు twenty five into thirty six అండి. రోడ్ సైజ్ ట్వంటీ ఫైవ్ లోపల థర్టీ సిక్స్ సైజ్ వస్తుందండి. మనకు Front Road వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్స్ సీసీ ఉండడం జరిగిందండి. ఫోర్ Bhk హౌస్ అండి. Car parking and bore and Manjeera water available ఉందండి. జీ ప్లస్ వన్ బిల్డింగ్ మొత్తం మనకు full fall ceiling with L E D lights provide చేయడం జరిగిందండి. మనకు మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ప్రైమ్ లొకేషన్లో మనకి ప్రాపర్టీ అనేది సేల్కి తీసుకురావడం జరిగిందండి. ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్లో వన్ Bhk పోర్షన్ చూస్తున్నామండి. మనకి ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరిగింది. చిన్న hall and master bedroom, attached washroom ఇవ్వడం జరిగిందండి. ఈ ప్రాపర్టీకి హైడ్రా నుండి ఎటువంటి ఇష్యూస్ లేవండి. నియర్ బై మనకు చెరువులు కానీ, కుంటలు కానీ, నాలాలు కానీ, బఫర్ జోన్లో కానీ, ఎఫ్టీఎల్లో కానీ లేవండి. Clear title. మనకు మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే like and share and subscribe చేయండి. మన ఛానల్లో మంచి మంచి ప్రాపర్టీస్ వస్తూ ఉంటాయి, మీకు చాలా వరకు ఉపయోగపడుతుంటాయండి. మన గ్రౌండ్ ఫ్లోర్లో one B H K and one single room and car parking provide చేయడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకు వాష్ ఏరియా అండి. ఒక వాష్రూమ్ అండ్ వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది గ్రౌండ్ ఫ్లోర్లో Single Room వాళ్ళకు. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నామండి. ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ కూడా మనకు ఫుల్ ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేయడం జరిగింది విత్ ఎల్ఈడి లైట్స్తో. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో one B H K and single room car parking provide చేయడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకు టూ Bhk అండి. ఫుల్ వెంటిలేషన్ అండి. మనకు full fall ceiling with L E D lights provide చేయడం జరిగింది. మనం ఇప్పుడు హాల్ చూస్తున్నామండి, పెద్ద హాలు. హాల్లో వచ్చేసి మనకు full L E D lights, full fall ceiling provide చేయడం జరిగిందండి. మంచి వెంటిలేషన్ ఉంటుంది ఈ హౌస్కి వచ్చేసి మనకు. మనకు price వచ్చేసి మనకు నైంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, తొంభై ఐదు లక్షలు అండి. price negotiable ఉంటుంది. మనకు hundred percent Vastu construction అండి. Ready to move. మనకు ఆల్ మేజర్ బ్యాంక్స్లో మనకు బ్యాంక్ లోన్ వస్తుంది. Seventy five to eighty percent వరకు బ్యాంక్ లోన్ తీసుకోవచ్చండి. ప్రొఫైల్ మంచిగా ఉంటే మనకు ఎయిటీ పర్సెంట్ వరకు లోన్ వస్తుందండి. మనకి ప్రాపర్టీ దగ్గరలో మనకు స్కూల్స్ కానీ, వెజిటబుల్ మార్కెట్స్ కానీ, సూపర్ మార్కెట్స్ కానీ, బ్యాంక్స్ కానీ, ఏటీఎమ్స్ కానీ, షాపింగ్ మాల్స్ దగ్గర జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నాయండి. ఇప్పుడు మనం open kitchen and open washroom ఒకటి చూస్తున్నామండి.
ఇది వచ్చేసి మనకు హాలు అండ్ డైనింగ్ ఏరియా చూస్తున్నామండి మొత్తం. ఇప్పుడు మనం master bedroom and with with attached ఒక వాష్రూమ్ చూస్తున్నామండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకు full false ceiling with L E D lights provide చేయడం జరిగిందండి. మనకు మల్లారెడ్డి మెడికల్ కాలేజ్ కానీ, మల్లారెడ్డి హాస్పిటల్ కానీ, మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ కానీ జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటున్నాయండి. ఈ ప్రాపర్టీ నుండి Kompally కి జస్ట్ ఫైవ్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఈ ప్రాపర్టీ నుండి కూకట్పల్లి అండ్ Kphbకి ఆరు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. హైటెక్ సిటీకి వచ్చేసి మనకు పదిహేను కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. మనకు మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ప్రైమ్ లొకేషన్లో మనకు Brand New independent house అనేది సేల్కి తీసుకురావడం జరిగిందండి. కేవలం తొంభై ఐదు లక్షలు మాత్రమే అండి. price negotiable ఉంటుంది. మనకు ఆల్ మేజర్ బ్యాంక్స్లో బ్యాంక్ లోన్ వస్తుంది. మంచి రెసిడెన్షియల్ ఏరియా అండి ఈ ఏరియా వచ్చేసి మనకు. ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండ్ పెద్ద హాల్ అండి. క్వాలిటీతో మనకు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్ స్క్రీన్ నెంబర్ కాల్ చేయండి. Thank you.